Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా 5 నుంచి 10 నిమిషాల్లోనే ఇలా స్పాంజ్ లాంటి దోశల్ని, అలాగే ఈ దోశలకి కాంబినేషన్గా టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ రెండింటి కాంబినేషన్ని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. dosa చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అప్పటికప్పుడే ఈ స్పాంజ్ దోశల్ని అలాగే టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండి కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాసు వరకు నీళ్ళని వేసుకొని ఒకసారి కలిపేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. ఇక్కడ నేను మెజరింగ్ కప్స్ని యూస్ చేస్తున్నాను. మీ దగ్గర మెజరింగ్ కప్స్ లేకపోతే వీటిని కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అటుకుల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఈ కడిగిన అటుకులను కూడా ఈ రవ్వలోకి వేసేసుకొని ఇందులోనే పావు కప్పు కొంచెం పులిసిన పెరుగును వేసుకోండి. పెరుగును కూడా వేసుకున్న తర్వాత మరొక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి జస్ట్ ఒక్క 5 నిమిషాల పాటు వీటిని నానపెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం లేదు. ఈ 5 నిమిషాల్లో మనం టేస్టీగా దోశల్లోకి చట్నీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత జస్ట్ ఒక్క చిటికెడన్ని మెంతుల్ని వేసుకోండి. మెంతుల్ని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చట్నీ మనకి చేదొచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఒక 10 నుంచి 15 వరకు మెంతులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని కొద్దిగా వేయించుకోండి. సో పప్పులు ఇలా కొద్దిగా వేగేటప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ ధనియాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని ఈ పప్పులన్నీ కూడా మంచి రంగు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. సో పప్పులన్నీ కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసి ఇందులోకి ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసుకొని ఇందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక 7 నుంచి 8 వరకు ఎండుమిర్చి కూడా వేసేసుకొని కలుపుకుంటూ మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయలు రంగు మారాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం మెత్తబడితే సరిపోతుందన్నమాట. చూసారా, ఈ విధంగా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే చాలా అంటే చాలా కొద్దిగా చింతపండును కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఈ టమాటో ముక్కలు మెత్తబడేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో చూసారా, టమాటో ముక్కలు ఒక 2 నిమిషాలకి ఇలా చక్కగా మెత్తగా అయిపోతాయి.
ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం ఫ్రై చేసుకున్న ఈ చట్నీ మిశ్రమం మొత్తం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఫస్ట్ నీళ్ళేమి వేసుకోకుండా ఈ చట్నీని కొంచెం గ్రైండ్ చేసుకోండి. సో చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం నేను ఇక్కడ సేమ్ ప్యాన్ని పెట్టేసుకున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ 4 పోపు దినుసులను వేసుకొని లో ఫ్లేమ్లోనే పోపు దినుసులు కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో పోపు దినుసులు ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి తాలింపును చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపును తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్ కదా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు dosa వేసుకోవడం కోసం మనం ముందుగా ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకున్న రవ్వ, అటుకులు, పెరుగు ఇవన్నీ కూడా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు అన్ని నీళ్ళని కూడా వేసేసుకొని ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా రవ్వ బరక అనేది లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మీకు దోశలు బాగా స్పాంజ్ లాగా మెత్తగా వస్తాయి అన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఉప్పు అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇన్స్టెంట్గా ఈ దోశను ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి dosa స్పాంజ్ లాగా మెత్తగా రావాలి అంటే బేకింగ్ సోడాని కానీ ఈనోని కానీ లేదంటే బేకింగ్ పౌడర్ని కానీ వేసుకుంటే dosa మీకు చాలా స్పాంజ్ లాగా వస్తుంది. నేనైతే ఇక్కడ చూసారా, ఈ బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, బేకింగ్ పౌడర్ని ఒక అర టీ స్పూన్ దాకా వేసుకున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే బేకింగ్ సోడాని కానీ ఈనోని కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకున్న తర్వాత దీని మీద 1 టీ స్పూన్ దాకా నీళ్ళని వేసేసుకొని బేకింగ్ పౌడర్ అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. పిండిలో బేకింగ్ పౌడర్ సరిగా కలవకపోతే dosa పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకని బేకింగ్ పౌడర్ అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. సో పిండి అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనకు చక్కగా పులిసిన పిండి ఎలా ఉంటుంది ఆ విధంగా రెడీ అవుతుంది. దోశల పిండి కన్సిస్టెన్సీ కూడా చూడండి, కరెక్ట్గా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగానే రెడీ చేసుకోండి. సో మనకి dosa వేసుకోవడం కోసం దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు dosa వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టేసుకొని దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి.
పెనం బాగా వేడైన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పిండితో 1 నుంచి 1.5 గరిటె వరకు పిండిని వేసేసుకొని అలా వదిలేసేయండి. dosa ఎంతవరకు స్ప్రెడ్ అవ్వాలో దానంతట అదే స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మీరు కావాలంటే కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. దోశని మరీ పలుచగా వేసుకోకూడదు, కొంచెం మందంగా ఉంటేనే మనకి సెట్ దోశ లాగా స్పాంజ్ లాగా వస్తుంది అనమాట. dosa వేసిన వెంటనే dosa పైన చూసారా చక్కగా ఇలా హోల్స్ వస్తే మనం దోశల పిండిని పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నామని అర్థము. ఇలా హోల్స్ వచ్చిన తర్వాత మీరు కావాలంటే దీని మీద 1 టీ స్పూన్ దాకా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. అస్సలు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోకపోయినా కానీ దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ dosa ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా ఈ దోశను ఒక 30 సెకండ్ల పాటు కాల్చుకొని ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా అన్ని దోశలు కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్కి మీకు ఒక 8 నుంచి 10 దోశలు రెడీ అవుతాయి. దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా చక్కగా అన్ని దోశలు వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ టేస్టీ చట్నీతో సర్వ్ చేసేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒక దోశను చూపిస్తున్నాను, చూసారా ఎంత మెత్తగా వచ్చిందో, స్పాంజ్ లాగా ఉంది కదా. చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. సో తప్పకుండా మీరు కూడా ఈ ఇన్స్టెంట్ దోశని అలాగే చట్నీ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.